గ్రంథము 12వ అధ్యాయం 12వ వచనం చదవండి.
దేశ నివాసులందరూ
దేశ నివాసులందరూ ఏ కుటుంబమునకు
ఏ కుటుంబమునకు ఆ కుటుంబముగా ప్రలాపింతురు.
ఆ కుటుంబముగా ప్రలాపింతురు.
దావీదు కుటుంబీకులు ప్రత్యేకముగాను, వారి భార్యలు ప్రత్యేకముగాను,
దావీదు కుటుంబీకులు ప్రత్యేకముగా, వారి భార్యలు ప్రత్యేకముగా,
నాతాను కుటుంబకులు
నాతాను కుటుంబీకులు ప్రత్యేకముగా, వారి భార్యలు ప్రత్యేకముగా,
ప్రత్యేకముగాను, వారి భార్యలు ప్రత్యేకముగాను, లేవి కుటుంబీకులు ప్రత్యేకముగాను,
లేవి కుటుంబీకులు ప్రత్యేకముగా,
వారి భార్యలు ప్రత్యేకముగాను, షిమీ కుటుంబీకులు ప్రత్యేకముగాను, వారి భార్యలు ప్రత్యేకముగాను, మిగిలిన వారిలో ప్రతి కుటుంబము వారు ప్రత్యేకముగాను,
వారి భార్యలు ప్రత్యేకముగా, మిగిలిన వారు ప్రతి కుటుంబంలో ప్రత్యేకముగాను,
వారి భార్యలు ప్రత్యేకముగాను ప్రలాపింతురు.
వారి భార్యలు ప్రత్యేకముగాను ప్రలాపింతురు. చాలండి, ప్రలాపింతురు. ఏ కుటుంబమునకు ఆ కుటుంబీకులు ప్రలాపిస్తారు. చూడండి, పోయిన శనివారం నుంచి ఆ వరద, తుఫాను, నదులు పొంగుతూ, ఏర్లు పొంగుతూ, సడన్గా టైం లేకుండా అకస్మాత్తుగా నాశనము సంభవించినప్పుడు, ప్రమాదం వచ్చినప్పుడు ఏ కుటుంబానికి ఆ కుటుంబీకులు ప్రలాపించారు. మా ఇల్లు విడిచిపెట్టి వెళ్ళాలా, మా ఊరు విడిచిపెట్టి వెళ్ళాలా, మా వాకిలి విడిచిపెట్టి వెళ్ళాలా, ఈ ఆస్తిని విడిచిపెట్టి వెళ్ళాలా? ప్రలాపించారు, ప్రలాపించారు, ఏడ్చారు. చెట్టుకొకరు పుట్టుకొకరై కొంతమంది ఏడ్చారు. ఆహారం లేక ఏడ్చారు, పానీయం లేక ఏడ్చారు, కరెంటు లేక ఏడ్చారు. ఏంటి ఈ చీకటి? లక్షలున్నాయి, కోట్లున్నాయి, ఎకరాలు ఎకరాలు పొలాలున్నాయి, ఎస్టేట్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. ఖమ్మం ఏరియాలో అయితే కార్లు బురదలో చిక్కుకుపోయాయి, ట్రాక్టర్లు కొట్టుకుపోయి బురదలో కూరుకుపోయాయి. ఒక కుటుంబీకులైతే భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారు, ఎటు వెళ్ళిపోయారు తెలియదు. ఇద్దరు కొడుకులు మాత్రం వాళ్ళు యవనస్తులు కనుక దేవుని కృపను బట్టి వారు బ్రతికారు. మా అమ్మ ఎక్కడ, మా నాన్న ఎక్కడ ఏడు.